రైట్. వడ్డే ఓబన్న తాలూకు.
తీస్తున్నా గురుగారు. ఏనా?
అంటే బ్రిటిష్ వాళ్ళతో, ఈస్ట్ ఇండియా కంపెనీతో వీరోచితంగా పోరాడి రైతుల పక్షాన నిలిచినటువంటి యోధుడైన, మరి వాళ్ళ తుపాకులకు కానీ ఆటికి కానీ ఎరవకుండా ట్రెజరీ మీద దాడి చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి రైతులకు పంచిపెట్టినటువంటి త్యాగి వడ్డీ ఓబన్న ఆడు మనవాడు కాబట్టం ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం. అటువంటి వడ్డీ ఓబన్నకి చరిత్రలో పేరు లేకుండా చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వ సెలవుగా ప్రకటించి ప్రభుత్వ ఉత్సవంగా దీన్ని చేయాలని చెప్పి మరి జీవో తీసుకురావటం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వడ్డీలందరికీ కూడా గర్వకారణం. అది మన వాడిని మన వాడిని గౌరవించుకోవటం మన యొక్క ధర్మం. అందుచేత ఈ కార్యక్రమాన్ని దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి వడ్డీల సోదరులకి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. దీంట్లో ఎటువంటి సందేహం అవసరం లేదు. బడుగు బలహీన వర్గాలకి ఆ వెన్ను దన్నుగా మరి వాస్తవాల్ని గుర్తించి ఇటువంటి వాళ్ళకి ప్రభుత్వ లాంఛనాలతో ఇవాళ కలెక్టర్ గారితో సహా అందరూ కూడా నివాళులు అర్పించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ.
దయచేసి వడ్డెర పిల్లలని ఉత్సాహంగా చదివించండి. పని పాటలు కాదు, కాలేజీలకు పంపండి, ఉద్యోగాలు తెచ్చుకోండి. ఆ రకంగా నిలబడాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం.
వడ్డెర ఓబన్న గారు జయంతి సందర్భంగా స్థానిక బలరాంపేట సెంటర్లో ఆయన విగ్రహానికి నివాళులర్పించుకుని వడ్డెర సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం అయింది. అలాగే దుర్గారావు గారు, బోస్ దుర్గారావు గారు, అలాగే చిన్న దుర్గారావు గారు ఇద్దరు ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డెర ఓబన్న గారు గతంలో బ్రిటిష్ వారి పాలనలో ఎంతో వెన్ను చూపుకోకుండా ఆయన అమరవీరులయ్యారు. ఇవాళకి ఆయన్ని స్మరించుకుంటూ ఈ 219 సంవత్సరాలు జయంతి జరుగుతుందంటే చిన్న విషయం కాదు. అది గవర్నమెంట్ కూడా గుర్తించి ఈరోజు సెలవు దినం ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఏదైతే సేవాభావాలు, వీరత్వం చూపించారో ఆయన ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ కులంలో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వెన్ను చూపకుండా చూపే మనస్తత్వం ఉంది. ఎందుకంటే ఏ కార్మికుడు పనిచేయాలన్నా, ఇవాళ బిల్డింగ్ నిర్మాణం కావాలన్నా కానీ స్టార్టింగ్ ఏదైతే ఉందో ఒడ్రులతోనే మొదలైద్ది. ఎందుకంటే కష్టపడే మనస్తత్వం ఉంది, లోపల దాచుకునే ఇది ఉంది, ఉన్నది మొహం ముందు మాట్లాడే సత్వం, ఏదైనా కానీ ఏదో సమస్య ఉందంటే నిలబడే మనస్తత్వం కూడా ఉంది. ఎందుకంటే సమస్య వచ్చిందంటే వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో ఏదైనా కానీ అందరూ ఏకమత్యంగా నిలబడుతున్నారు. రాబోయే రోజుల్లో ఇదే సెంటర్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మనందరం కూడా కృషి చేయాలని చాలా సంతోషిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
మరి ఆ రోజున మనకు స్వతంత్రం సంపాదించి పెట్టారు కాబట్టి ఈ రోజున మనం స్వేచ్ఛా వాయువులతో బతుకుతున్నాం. మరి ఒడ్డెర జాతికి చెందిన వడ్డే ఓబన్న గారు మరి ఆ రోజుల్లో ఆ జాతి కోసం ఎంతో పాటుపడి స్వతంత్ర దినోత్సవంలో కులమతాలకు అతీతంగా కూడా మరి ఆయన చేసిన త్యాగాలు మరువలేనివి. ఇవాళ ఆ మహనీయుని తలుచుకునే విధంగా మరి ఇక్కడ 42వ డివిజన్లో వడ్డెర సోదరులందరూ కూడా ఇట్లా ఆయన భావాలు, భావజాలాలు భావితరాలకు తెలిసేలా చేసేలా జయంతి వర్ధంతులు నిర్వహించడం చాలా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
వడ్డే ఓబన్న గారి జయంతి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి వడ్డెర్లు పూర్వకాలం నుంచి కూడా పనులు పనులు తప్ప చదువు సంధ్యల్లో కానీ ఒక ఆలోచన అనేది తక్కువగా ఉండేది. మరి ఈరోజు ప్రభుత్వం కానీ అందరూ కూడా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాం. వడ్డేరు ఓబన్న రోజు స్వతంత్ర ఉద్యమంలో మరి బ్రిటిష్ వారి మీద పోరాటాలు చేసి మరి ఆయన విజయం సాధించిన వ్యక్తి. ఆయన ప్రతి గుండెల్లో కూడా, హృదయాల్లో కూడా ఆయన ఉంటారు. ఆయనకి ఈరోజు శుభాకాంక్షలు, అందరికి కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
సంతోషం. బ్రిటిష్ సామ్రాజ్యం ఆ రోజుల్లో ఏలుబడుతున్న భారతదేశంలో రాయలసీమ ప్రాంతానికి చెంది రేనాటిగడ్డ, ఇప్పుడు ప్రస్తుతం కర్నూలు జిల్లాగా పిలువబడుతున్న ప్రాంతంలో పరాయి దేశ పాలనలో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని, దేశానికి స్వతంత్రం రావాలని వీరోచితంగా పోరాడినటువంటి నాయకుడు వడ్డెర ఓబన్న గారు. స్వతంత్ర భారతదేశంలో తొలి స్వతంత్ర సమరయోధుడు. నిమ్న జాతి కులంలో పుట్టినప్పటికి కానీ వీరత్వానికి కులం అడ్డం కాదు అని చెప్పినటువంటి నాయకుడు వడ్డెర ఓబన్న గారు. అటువంటి వడ్డెర ఓబన్న గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు మచిలీపట్నంలో బలరామనపేటలో 5 రోడ్ల సెంటర్లో వడ్డెర సోదరులందరూ కూడా గొప్పగా వారి యొక్క జయంతి వేడుకలను అద్భుతంగా చేస్తా ఉన్నారు. ఇటువంటి వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ జాతి యొక్క ఉద్దేశాలను, ఏదైతే వారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసేటువంటి ఇటువంటి నాయకత్వానికి మనస్ఫూర్తికమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో విద్య ద్వారానే సాధ్యమయ్యేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ఒక అవకాశం కలిగినటువంటి విద్యని అందరూ కూడా ప్రోత్సహించి వడ్డెర సోదరులందరూ కూడా సమాజంలో కేవలం కార్మిక వర్గాలే కాదు, వీరత్వంతో పాటు నమ్మకం, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులుగా ఈరోజు కీర్తించబడాలని, వారందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలని, ఏదైతే వడ్డెర ఓబన్న గారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆశయ సిద్ధిని ఈ ప్రాంతంలో బలరామపేటలో ఉన్నటువంటి యువతంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఆ విధంగా తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను.